ఉమ్మడి కడప జిల్లా జడ్పీ చైర్మన్ ఎన్నికపై ఉత్కంఠ నెలకొంది. ఉదయం పదకొండు గంటలకు జిల్లా సర్వసభ్య సమావేశం ప్రత్యేకంగా భేటీ కానుంది. ఈ సమావేశంలో చైర్మన్ ఎన్నిక ప్రక్రియ జరగనుంది. మొత్తం యాభై జడ్పీటీసీ స్థానాలకు ఒంటిమిట్ట, పులివెందుల జడ్పీటీసీ స్థానాలు ఖాళీగా ఉన్నాయి. అయితే నలభై ఎనిమిది జడ్పీటీసీ స్థానాలకు గాను యాభై శాతానికి పైగా సభ్యుల మద్దతు ఉన్నవారే జడ్పీ చైర్మన్గా ఎన్నికవుతారు. చైర్మన్ ఎన్నికైన వెంటనే ప్రమాణ స్వీకార కార్యక్రమం ఉండనుంది. మరోవైపు ఎన్నికకు సంబంధించి అన్ని ఏర్పాట్లు పూర్తి చేశామన్నారు జడ్పీ సీఈఓ ఓబులమ్మ. కాగా జడ్పీటీసీ సభ్యులను వైసీపీ నేతలు కడపకు తరలించారు. వీరంతా రాత్రి ఒక ప్రైవేటు హోటల్లో బస చేసినట్లుగా తెలుస్తోంది. ఎన్నిక రోజు జడ్పీ మీటింగ్ హాల్కు ఈ జడ్పీటీసీ సభ్యులను వైసీపీ నేతలు తీసుకురానున్నారు.
రాజంపేట ఎమ్మెల్యేగా ఎన్నికవడంతో జిల్లా పరిషత్ చైర్మన్ పదవికి రాజీనామా చేయడం జరిగింది. రాజీనామా చేసినప్పటి నుంచి వేకెంట్గా ఉంది. మార్చి పద్దెనిమిదో తారీఖున ఎలక్షన్ కమిషన్ నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. దాంట్లో ఆ క్రమంలో మేము జిల్లా పరిషత్ సభ్యులందరికీ ఒక నోటీస్ ఇవ్వడం జరిగింది. ఇరవై ఏడవ తేదీ మార్చిలో స్పెషల్ సమావేశం జరుగుతుంది. ఈ సమావేశంలో ప్రిసైడింగ్ ఆఫీసర్గా జిల్లా కలెక్టర్ వారు ఉంటారు. రేపు జిల్లా పరిషత్ చైర్మన్ ఎన్నిక పూర్తి అవుతుంది. పూర్తి అయిన వెంటనే ప్రమాణ స్వీకారం చేయించడం జరుగుతుంది. పది గంటలకు స్టార్ట్ అవుతుంది. పది గంటలకు జెడ్పీటీసీ సభ్యులు వస్తారు. ఎన్నిక అనేది పదకొండు గంటలకు స్టార్ట్ అవుతుంది. అమర్నాథ్ రెడ్డి గారు రాజీనామా చేసిండేది ఒంటిమిట్ట జెడ్పీటీసీ. పులివెందుల జెడ్పీటీసీ వచ్చేసి చనిపోయినారు. చనిపోయినందువలన ఖాళీ పడింది. ఖాళీ పడిన వెంటనే మేము మా ప్రకారము మేము ఎలక్షన్ కమిషన్కి రెండు ఖాళీగా ఉన్నట్లు అప్పుడే పంపించేసాం. మాకు నలభై ఏడు మంది వాళ్ళు ఉన్నారు ప్రస్తుతానికి వైఎస్ఆర్సీపీలో, ఒకరు టీడీపీలో ఉన్నారు.
ఈ పులివెందుల జెడ్పీటీసీ పేరు ఏం పేరు?
ఒకరు టీడీపీ నుంచి ఎన్నికైనారు. హెడ్ ఆఫీసర్ని ప్రిసైడింగ్ ఆఫీసర్గా నియమించినాము. పదకొండు గంటలకే వాళ్ళకు కూడా ఎలక్షన్ జరుగుతుంది. ఇలా ఇక్కడ ఎలాగ చేసామో అదేవిధంగా అక్కడ కూడా ఎంపీటీసీలకు వాళ్ళు అక్కడ ప్రిసైడింగ్ ఆఫీసర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు నోటీసులు జారీ చేసినారు. కోరంకి వచ్చేసి ఇప్పుడున్నటువంటి వాళ్ళలో ఫిఫ్టీ పర్సెంట్ ఉండాలి కోరము. ఆ ప్రకారము రేపు మండల పరిషత్తుల్లో కూడా మూడు మండల పరిషత్తుల్లో కూడా ఎలక్షన్ జరుగుతుంది.
రైట్గా ఉమ్మడి కడప జిల్లా జడ్పీ చైర్మన్ ఎన్నికపై ఉత్కంఠ నెలకొంది. దీనికి సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి సుదర్శన్ ఫోన్ లైన్ అందిస్తారు. సుదర్శన్, ఉమ్మడి కడప జిల్లా జడ్పీ చైర్మన్ ఎన్నికకు సంబంధించి మీ దగ్గర ఉన్న అప్డేట్స్ ఏంటి సుదర్శన్?
ఈరోజు కడప జిల్లా పరిషత్ చైర్మన్ ఎన్నిక ప్రక్రియ జరగబోతుంది. ఉదయం పది గంటలకు సర్వసభ్య సమావేశం ప్రారంభమవుతుంది. పదకొండు గంటలకు నామినేషన్లు దాఖలు చేయబోతున్నారు. నా పన్నెండు గంటల వరకు నామినేషన్లు పరిశీలించి విత్డ్రావల్ అయిపోయిన తర్వాత పన్నెండు గంటలకు ఓటింగ్ మొదలు పెడతారు. ఒంటి గంట లోపల ఓటింగ్ ప్రక్రియను పూర్తి చేస్తారు. ఇప్పటికే వైసీపీకి సంబంధించి పూర్తి స్థాయి మెజారిటీ ఉంది. వైసీపీ జెడ్పీ చైర్మన్ అభ్యర్థిగా రామగోవిందరెడ్డి బరిలో ఉంటున్నారు. కూటమి పార్టీల నుంచి అయితే ఎవరు పోటీ చేయట్లేదు. వైసీపీ జెడ్పీటీసీలకు సంబంధించి విప్పు కూడా జారీ చేశారు. వాళ్ళందరి దగ్గర నుంచి విప్పు జారీ చేసి సంతకాలు కూడా సేకరించిన పరిస్థితి కనిపిస్తుంది. ఎవరైనా ఓటింగ్ లో పాల్గొనపోయినా, క్రాస్ ఓటింగ్ జరిగినా కూడా వాళ్ళపైన చర్యలు తీసుకునేలాగా వైసీపీ విప్పు జారీ చేసింది. వీరందరూ కూడా నామినేషన్ పూర్తయిన తర్వాత ఓటింగ్ ప్రక్రియలో చేతులెత్తి వారి మద్దతును తెలియజేయాల్సి ఉంటుంది. కాబట్టి బహిరంగ ఓటింగ్ ఇది. ఎవరు తేడా చేసినా కూడా పార్టీ అధిష్టానానికి తెలిసే అవకాశాలు ఉన్నాయి. ఎన్నికల ప్రక్రియ అయిపోయిన వెంటనే ఫలితాలను ప్రకటిస్తారు. ప్రమాణ స్వీకారం కూడా ఈ రోజే ఉంటుంది. ఈ ప్రక్రియ అంతా కూడా మధ్యాహ్నం ఒంటి గంట రెండు లోపల పూర్తి చేసే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ జిల్లాలో జెడ్పీ చైర్మన్ తో పాటు కాజీపేట మండల వైస్ ఎంపీపీ ఎలక్షన్ కూడా ఈ రోజు జరగబోతోంది. అక్కడ కూడా పూర్తి స్థాయిలో వైసీపీకి మెజారిటీ ఉంది. మొత్తము పద్నాలుగు ఎంపీటీసీ స్థానాలకు గాను పది వైసీపీ వాళ్ళే ఉన్నారు. ఒకటి కాంగ్రెస్, రెండు టీడీపీ ఉన్నాయి. అక్కడ కూడా టీడీపీ పోటీ చేయట్లేదు. వైసీపీకి చెందినటువంటి వారే వైస్ ఎంపీపీగా ఎన్నికయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ రెండు ఎన్నికలకు సంబంధించి అధికారులు పూర్తి స్థాయిలో ఏర్పాట్లు చేశారు. పదకొండు పదకొండున్నరకంతా కూటమి ప్రభుత్వం బరిలో ఉంటుందా లేదా, వాళ్ళ అభ్యర్థి నామినేషన్ వేస్తారా లేదా అనేది చూడాలి. ఒకే నామినేషన్ దాఖలైతే మాత్రం ప్రక్రియ సాఫీగా జరిపే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి.
Right, thank you Sudarshan Reddy. మరో breaking news చూస్తున్నాం. ఏపీ సీఎం chandrababu ఇవాళ పోలవరంలో పర్యటించనున్నారు. ఉదయం పది గంటల నలభై ఐదు నిమిషాలకు పోలవరంలో పర్యటిస్తారు. chandrababu పోలవరం పర్యటన నేపథ్యంలో అధికారులు అన్ని ఏర్పాట్లు పూర్తి చేశారు. ఏకంగా ఐదు వందల మంది పోలీసులతో పోలవరం వద్ద భారీ భద్రతను ఏర్పాటు చేశారు. ఇక పదకొండు గంటల సమయంలో పోలవరం ప్రాజెక్టు వ్యూ పాయింట్ వద్దకు చేరుకోనున్నారు chandrababu. ప్రాజెక్టు పనులను అధికారులను స్వయంగా అడిగి తెలుసుకుంటారు సీఎం. పనులు జాప్యం జరగకుండా నెలకు ఒక్కసారి పోలవరం పర్యటనకు వెళ్తున్నారు chandrababu. ఇందులో భాగంగానే ఇవాళ పోలవరం పర్యటన ఖరారు చేసుకున్నారు.
అయితే ఇవాళ పోలవరం పర్యటన అనంతరం ఇంజనీర్లు, నీటిపారుదల శాఖ అధికారులతో ముఖ్యమంత్రి chandrababu ప్రత్యేకంగా సమావేశం కానున్నారు. సీఎం పర్యటన నేపథ్యంలో ఇప్పటికే మంత్రి నిమ్మల ఏర్పాట్లను పరిశీలించారు.
ప్రాజెక్టు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని భవిష్యత్తులో ఒక కరువు రహిత రాష్ట్రంగా మార్చేటువంటి ప్రాజెక్టు, ఒక జీవనాడి, ఒక వరం. అటువంటి ప్రాజెక్టు పనులను ఆ రోజు పద్నాలుగు పంతొమ్మిదిలో డెబ్బై రెండు శాతం ఆ రోజు chandrababu నాయుడు గారు పూర్తి చేస్తే, దురదృష్టం జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత కాగితాల మీద రెండు శాతం పురోగతి చూపించారు. కానీ ఇరవై ముప్పై శాతాన్ని వెనక్కి నెట్టేసి విధ్వంసానికి గురి చేసినటువంటి పరిస్థితి. అటువంటి స్థితిలో ప్రజల ఆశీర్వాదంతో అధికారంలోకి వచ్చినటువంటి కూటమి ప్రభుత్వం chandrababu నాయుడు గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసినటువంటి వారం రోజుల్లోనే పోలవరం ప్రాజెక్టు క్షేత్రస్థాయి పర్యటన చేశారని అంటే పోలవరం మీద వాళ్ళ chandrababu నాయుడు గారు ఇచ్చేటువంటి ప్రాధాన్యత ఏంటనేది అదే ఒక ఉదాహరణ అనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా మరి తెలియజేసుకుంటూ, అదేవిధంగా ఏదైతే ఈ యొక్క పోలవరం ప్రాజెక్టుకి సంబంధించి మరి chandrababu నాయుడు గారు కూడా ఒక షెడ్యూల్ ను కూడా ఈ యొక్క పోలవరం ప్రాజెక్టుకే మళ్ళీ విచ్చేసి అనౌన్స్ చేసిన విషయాన్ని కూడా ఈ సందర్భంగా chandrababu నాయుడు గారు కూడా పోలవరం ప్రాజెక్టు పర్యటనకి విచ్చేసి ఏదైతే ఆయన షెడ్యూల్ ఏదైతే ఇచ్చారో ఆ షెడ్యూల్ పనుల్ని రివ్యూ చేసేటువంటి విధంగా, అంటే ఏదైతే పోలవరం డయాఫ్రమ్ వాల్ ఏదైతే ఉందో, పోలవరం ప్రాజెక్టు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని భవిష్యత్తులో ఒక కరువు రహిత రాష్ట్రంగా మార్చేటువంటి ప్రాజెక్టు, ఒక జీవనాడి.
మరో breaking news చూస్తున్నాం. పోస్ట్ ఆఫీస్ పేరుతో నకిలీ పాస్ పుస్తకాలు అమ్మిన ఘటన కలకలం రేపుతుంది. రంగారెడ్డి జిల్లా కిషన్ నగర్ గ్రామంలో ఈ సంఘటన వెలుగులోకి వచ్చింది. స్వయంగా పాస్ పుస్తకాలు పోస్ట్ మ్యాన్ రామ్జీ అమ్మినట్లుగా గ్రామస్తులు చెబుతున్నారు. పుస్తకాలు కొంటేనే పింఛన్ ఇస్తారని తమకు పోస్ట్ మ్యాన్ హుకుం జారీ చేశారని పింఛన్దారులు ఆరోపిస్తున్నారు. పాస్ పుస్తకం పేరుతో అందరి దగ్గర డబ్బులు వసూలు చేసినట్లుగా సమాచారం. ఇక మరోవైపు ప్రభుత్వం ఇచ్చే మొత్తం పింఛను తమకు అందడం లేదని పింఛన్దారులు వాపోతున్నారు. అలాగే పింఛన్ డబ్బులతో తమ అనుమతి లేనిదే ఇంటి పన్ను కట్టుకుంటున్నారని బాధితులు చెబుతున్నారు. అదేవిధంగా పోస్ట్ మ్యాన్ రామ్జీ అక్రమ వసూళ్లకు పాల్పడినట్లుగా బాధితులు ఆరోపిస్తున్నారు. ఏదేమైనా నకిలీ పాస్ పుస్తకాలు తయారు చేసిన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని కిషన్ నగర్ గ్రామస్తులు కోరుతున్నారు. సంబంధిత అధికారులు చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నారు.
బుక్కులు ఇచ్చిండ్రు. ఇంకో రెండోది ఏంది, ఎప్పుడైనా పింఛన్ ఇచ్చినప్పుడు రెండు వేల పదహారు ఇస్తారు, పది రెండు వేల పది కూడా ఇస్తారు. రెండు వేల పింఛని నువ్వు ఎన్ని మార్చి సార్ తీసుకోవచ్చు.
ఎన్ని సంవత్సరాలు
స్టార్టింగ్ అప్పటి నుంచి తీసుకున్నా కొత్త బుక్ కోసానికి. ఇదేంది కొత్త బుక్? అందుకే నేను చెప్తే కొత్త బుక్ నేను పోతేనే వంద రూపాయలు తీసుకోను. అడిగినా ఇది అనేలే కొత్త బుక్ ఏంటంటే వంద కావాలన్నారు. నేను రెండు రెండు వస్తాయి, నాకు వస్తాయి, మా భార్యకు వస్తుంది. అడిగితే యాభై వంద కొంచెం పోయినా కావాలి రెండు వందలు అంటే అయితే మనం మళ్ళీ వచ్చి రెండు వందలు ఇచ్చి తీసుకో. వంద రూపాయలు ఈ బుక్ కోసానికి.
ఒక ఫోర్ ఇయర్స్ నుంచి పెన్షన్ తీసుకుంటున్నాం. ఎప్పుడు టైంకి ఇయ్యరు మాకు పెన్షన్ గిట్ట. బాబుకు ఫింగర్ రాదు, లేడీస్ పోయి తెచ్చుకోలేం కానీ దాన్ని గిట్టంగా కొంచెం మనం మాట్లాడాలి. ఈ బాబు వంద రూపాయలు ఏడికెళ్ళి తెచ్చిస్తాడానా? కాళ్ళు లేవు, రెండు చేతులు లేవు, పుట్టుకతోనే వీడు వికలాంగుడు. వీడు వంద రూపాయలు ఏడికెళ్ళి తెచ్చిస్తాడు బుక్కుకు? ఏ విధంగా ఇస్తాడు? అందుకని మేము అడిగినాం ఈరోజు గ్రామ పంచాయతీల, కిషనా గ్రామ పంచాయతీల, దాన్ని మీరు కొంచెం మాట్లాడి దాన్ని అందరికీ ఉపయోగపడేటట్టు చేయండి. లేదు, ఫస్ట్ బుక్ పోయి లైన్లో పెట్టాలి, బుక్ లైన్లో పెట్టాలి. లైన్లో పెట్టినాక వాళ్ళు ఫోన్ చేస్తారా ఏం చేస్తారో తెలియదు. మేము పోయి మళ్ళీ అడిగిన తర్వాత అప్పుడు ఇస్తారు. ఈ రోజు పెన్షన్ ఇచ్చారు కదా, నెక్స్ట్ మంత్ తీసుకుంటాం, నెక్స్ట్ మంత్ మళ్ళీ నెక్స్ట్ మంత్, మూడు నెలల తర్వాత తీసుకోకపోతే పెన్షన్ కట్ అవుతుంది. కొంచెం నేను ఇవ్వలే. ఇంటి ట్యాక్స్ కట్టకపోతే ఈ పింఛన్లో ఇంటి ట్యాక్స్ కట్టను. మా ఊరు సర్పంచ్ శ్రీశైలం బావ గిట్ట చెప్పిన నేను, ఇట్లా బావ ఇట్లా ఇంటి ట్యాక్స్ కట్ చేస్తారు అంటే ఆయన మాట్లాడిండు. ఏమన్నాడు, కట్ చేసుకోవద్దు, వన్ పైసలు వానికి ఇచ్చేసేయండి, బాగుండదు, ఏమన్నా కట్టేది ఉంటే వాడు కట్టేస్తాడు అని చెప్పి ఆయన చెప్పిన తర్వాత.
వంద రూపాయలు తీసుకొని బుక్ ఇచ్చాడు. ఇప్పుడు ఇదే బుక్ పాతది ఉన్నది, కొత్తది ఇచ్చి అది అయిపోయింది, ఇది కొత్తది.
అది పింఛన్ బుక్ పోయింది, కొత్తది ఇచ్చి
నెల నెల పింఛన్ తీసుకుంటున్నాను.
నేనే తీసుకుంటాను రెండు వేలు,
నెల నెల పదహారు ఇస్తే నాలుగు రూపాయలు ఇస్తే ఇరవై ఇస్తాడు ఎప్పుడైనా మన తాను ఉంటే, లేకపోతే పదే ఇస్తాడు.
లేకపోతే రెండు వేలు పది ఇస్తారు.
ఆరు రూపాయలు ఇయ్యడు.
ఇది ఆరు రూపాయలు పోయేది అక్కడనే, కానీ చిల్లర లేవంటాడు, ఇయ్యడు.
ఇక ఆరు రూపాయలు ఎవరిని అడిగారు.
ఆరు రూపాయలు సామాన్యంగా రావు అవి.
నేను నాలుగు వందలు పోతే ఇరవై ఇస్తాను కూడా.
ఇరవై ఇస్తాడు, లేకపోతే పదే.
వంద రూపాయలు తీసుకున్నారు, బుక్ ఇచ్చిండ్రు. మళ్ళీ ఏరే బుక్కులు ఇచ్చిర్రు, పింఛను బుక్కు అది అయిపోయిందని కొత్తది ఇచ్చిర్రు. తుర్కామెనే ఇచ్చింది పింఛను ఇచ్చేటోళ్ళే, ఆమెనే తీసుకున్నది.
ఆమె వేసుకుంది మొత్తం రెండు వేల పదహారు కదా.
రెండు వేలు వస్తున్నాయి. ఆ రెండు వేల పదహారు అంటే మేము నాలుగు రూపాయలు ఇస్తే పదే గట్టి. ఇక ఒకటి మస్తుగా ఉండరు. ఎంతమంది అంటే అక్కడ అర్జనవాడ మస్తుగా ఉండరు. ఒక రంగం. నేను ఎన్ని దినాలు అవుతుందంటే నేను లెక్క పెట్టుకున్నాను.
నువ్వు ఎన్ని దినాల నుంచి ఎన్నడూ ఆరు రూపాయలు తీసుకోనంలే మీది.
తీసుకో. ఇక మనం నాలుగు రూపాయలు ఇస్తే ఇచ్చిర్రు, ఇరవై ఇచ్చిర్రు. నాలుగు రూపాయలు ఇవ్వకపోతే ఇయ్యలే, పదే రూపాయలు ముక్రాత్.
ఎవరికి ఇయ్యరా, మీకు ఒక్కరికి ఇయ్యరా?
ఎవరికి ఇయ్యరు, పది రూపాయలే. నాలుగు ఇస్తాం కదా, నాలుగు రూపాయలు ఇస్తే ఇరవై ఇస్తారు.
బెట్టింగ్ యాప్లపై సంకల్ప దీక్ష చేపట్టారు శ్రీకాకుళం యువకులు. తొందరగా డబ్బు సంపాదించవచ్చున్న మోజులో కొందరు జీవితాలు నాశనం చేసుకుంటున్నారని వాపోయారు. ఇలా చాలామంది డబ్బులు పోగొట్టుకుని ఆత్మహత్యలు చేసుకుంటున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. విద్యార్థులు, ప్రైవేట్ అండ్ ప్రభుత్వ ఉద్యోగులు, అలాగే కూలి పనులు చేసుకుంటున్న వారు సైతం జీవితాలను నాశనం చేసుకుంటున్నారని తెలిపారు. ఇప్పటికైనా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు బెట్టింగ్ యాప్లను పూర్తిగా నిర్వీర్యం చేయాలంటున్న చిలకపాలెం యువకులతో మా ప్రతినిధి Soumya face to face.
రెండు తెలుగు రాష్ట్రాలని ప్రస్తుతం బెట్టింగ్ యాప్లు షేక్ చేస్తున్నాయని చెప్పుకోవచ్చు. ఒకవైపు ఐపీఎల్ సీజన్ రన్ అవుతుంది కాబట్టి ఈ సీజన్లో కూడా చాలా మంది బెట్టింగ్ రాయళ్ళు తమ స్తోమతకు మించి మరీ పందాలు కడుతున్నారు. అయితే దీని మీద ఇప్పటికే పోలీసులు దాదాపు రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉక్కుపాదం మోపారని చెప్పుకోవచ్చు. చాలా మంది బెట్టింగ్ రాయళ్ళ మీద కేసు నమోదు చేశారు. అంతేకాదు చాలా మంది సోషల్ ఇన్ఫ్లుయెన్సర్స్ కూడా ఈ బెట్టింగ్ యాప్ని ప్రమోట్ చేస్తున్నారని దీనిలో భాగంగా వాళ్ళ మీద కూడా ఇప్పటికే నోటీసులు ఇవ్వడం జరిగింది. అయితే ఈ నేపథ్యంలో ప్రతి సాధారణ వ్యక్తులు కూడా ఈ బెట్టింగ్ యాప్ మీద అవగాహన ఉండడం కోసం అసలు బెట్టింగ్కి ఎందుకు దూరంగా ఉండాలని చెప్తూ ఎవరికి తగ్గట్టు వాళ్ళు చర్యలు చేస్తున్నారు. అయితే శ్రీకాకుళం జిల్లాలో చిలకపాలెం జంక్షన్లో కొంతమంది యువత వినూత్నంగా దీక్షను అయితే చేపడుతున్నారు ఈ బెట్టింగ్ యాప్కి సంబంధించి. అసలు ప్రస్తుతం ఎందుకని వీళ్ళు ఇలాంటి డిసిషన్ తీసుకున్నారు, బెట్టింగ్ యాప్స్ వలన ఎలా నష్టపోయారు, ఇవన్నీ కూడా ఒకసారి వాళ్ళని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్, యాక్చువల్లీ బెట్టింగ్ యాప్స్ మీద మీరు నిరాహార దీక్ష చేస్తున్నారు, అసలు దీనికి కారణం ఏంటి? అంటే మీ ఫ్యామిలీలో ఎవరైనా బెట్టింగ్ యాప్స్కి సంబంధించి ఉన్నారా?
మాకు సంబంధించిన వ్యక్తులందరూ ఈ రకంగా నష్టపోయారండి. దాని నుంచి ఏంటంటే మనం ఈ దేశంలోని మా ఊరనే కాదు, దేశం మొత్తం మీద యువత అంతా ఈ బెట్టింగ్ యాప్ మీద పూర్తి దృష్టి పెట్టి ఈజీ మనీకి అలవాటు పడిపోయి వాళ్ళ ఆస్తులు మొత్తం సర్వనాశనం అయిపోతున్నారు. దీనికి నా వంతు ఏటి చేద్దామని ఆలోచించేటప్పటికి ఒకసారి దీక్ష చేస్తే ఎంతో కొంత ప్రజలు అవేర్నెస్ తెద్దాం, ప్రభుత్వం కూడా అవేర్నెస్ రావాలనే ఉద్దేశంతో ఈ దీక్ష ప్రారంభించామండి. ఎస్పీ గారు పర్మిషన్ తీసుకుని దీక్ష ప్రారంభించామండి.
సో ఇక్కడ చూసుకున్నట్లయితే సిటీ లెవెల్స్లోనే కాదు విలేజ్ లెవెల్లో కూడా చాలా వరకు బెట్టింగ్లు ఎక్కువగా జరుగుతున్నాయని విన్నాము. ఇది వాస్తవం అండి, మీరేమంటారు?
హండ్రెడ్ పర్సెంట్ సిటీ కంటే గ్రామాల కంటే ఎక్కువ ఉన్నాయి సార్. ఉన్నాయమ్మా.
ఏ విధంగా ఉంది?
ఏ విధంగా అంటే ఇంత చెప్పడానికి తక్కువే, బాగా ఎక్కువ ఉన్నారమ్మా. ప్రతి పంచాయతీలోనూ పది మంది వరకు పూర్తిగా డిస్పోజ్ అయిపోయారమ్మా.
మీకు తెలిసి మీ విలేజ్లో కానీ మీ చుట్టుపక్కల కానీ ఏమైనా?
ఉన్నారమ్మా. చాలామంది చచ్చిపోవడం, ఆస్తులు అమ్మేసుకోవడం, భార్యలు విడిచిపెట్టేసుకోవడం, విడాకులు ఇచ్చేయడం, తర్వాత మరి పూర్తిగా హౌస్ అరెస్ట్ అయిపోతారు. అంటే రెండు మూడు కోట్లు అప్పు అయిపోయారు అనుకోండి, పూర్తిగా బయటకు వెళ్ళకుండా ఇంట్లో ఉండిపోయిన వ్యక్తులు కూడా ఉన్నారు చాలామంది.
చాలా మంది సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్ కూడా ఉన్నారు. సో వాళ్ళ మీద కూడా ఇప్పటికే చర్యలు తీసుకోవడం ఉంది. సో ఒక సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్ కానివ్వండి లేదా యంగ్ సెలబ్రిటీస్ కానివ్వండి చాలా వరకు ఇన్ఫ్లుయెన్స్ చేస్తారు. సో అలాంటి వాళ్ళు కూడా ఈ బెట్టింగ్ యాప్ని ప్రమోట్ చేయడం ఎలా చూడాలి అంటారు?
అదే వాళ్ళు ముందు బ్యాన్ చేస్తే ఇలాంటి యాప్స్కి వాళ్ళు కూడా ఎలిజిబుల్గా ఉండడం వల్ల వాళ్ళు కొంచెం ఎంకరేజ్ చేసడం వల్ల చిన్న చితక ఫ్యాన్లు కూడా ఈ ఈజీ మనీకి అలవాటు పడిపోయి బెట్టింగ్స్కి అలవాటు పడిపోయి వచ్చిన వాళ్ళకి ఇన్కమ్ తక్కువ అయ్యి వాళ్ళు చేసే అప్పులు ఎక్కువైపోయి పూర్తిగా కుటుంబాలు నాశనం చేసి మొత్తం పూర్తిగా పిల్లలు అయితేనేమి ఇంట్లో ఉన్న ఫ్యామిలీస్ కానీ మొత్తం వీటి వల్ల రోడ్డున పడిపోయి ఆస్తులు అమ్ముకొని చాలా ఇబ్బంది పడ్డారు. రీసెంట్గా ఒక one month one month back అనుకుంటా, మా పక్క విలేజ్లో ఒక అతను ఒక అబ్బాయి ఇలాగే జ్యూస్ పాయింట్లో చేసేవాడు. ఆటోమేటిక్గా బెట్కి ఈ బెట్టింగ్ యాప్స్కి అలవాటు పడిపోయి చనిపోయి సూసైడ్ చేసుకోవడం అయిపోయింది. అలాంటి అలాంటి సంఘటనలు ఇంకా జరగకుండా అవన్నీ రాష్ట్ర ప్రభుత్వాలు వాటి మీద చర్య తీసుకోవాలని మేము కోరుతున్నాం.
సార్ మీరు చెప్పండి, బెట్టింగ్ యాప్స్ అనేటటువంటివి జనాల మీద ఎలా ప్రభావం చూపిస్తున్నాయి, అసలు ఎలా నష్టపోతున్నారు?
ఈ బెట్టింగ్ షాప్ రావడం వల్ల ప్రతి ఒక్కరు దానికి ఎడిట్ అయిపోయి ఒక దీనిలాగా ఎడిట్ అయిపోయి అందులో బెట్టింగ్ కాయడం, వారి యొక్క బంగారు భవిష్యత్తును నాశనం చేసుకోవడం అనేది చాలా దురదృష్టకరమైన విషయం.
దీని దీనికి బెస్ట్ ఎగ్జాంపుల్, నేను ఒక కంపెనీలో చేస్తున్నాను. అందులో మాకు ఒక మేనేజర్ అయిన ఆయన ఉండేవాడు. ఆయన కంపెనీలో ఒక ఐదు లక్షలు అనేది బెట్టింగ్ యాప్లో పెట్టి అది కంపెనీ దృష్టికి వెళ్ళిపోద్దని చెప్పేసి ఆయన ఏం చేశాడంటే ఒక వన్ నైట్లోను దాంట్లో బాత్రూంలో వాడే యాసిడ్ని తీసుకొని తాగేయడం జరిగింది. దానివల్ల ఆయనకి లోపల పేగులు అవన్నీ కాలిపోవడం వల్ల ఇప్పుడు ఆయన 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 కుటుంబం రోడ్డు పడే పరిస్థితి వచ్చింది. దాన్ని చూసి మేము మా గ్రామంలో ఉన్నటువంటి భానోజీరావు ఆయనకి ఇలా ఇలా యువత అనేవారు ఈ బెట్టింగ్ అనేది ఎడిట్ అయిపోవడం వల్ల ఇప్పుడు భవన కార్మికులు అవ్వచ్చు, కూలి పని చేసుకునే వాళ్ళు అవ్వచ్చు, మరియు మిడిల్ క్లాస్ ఫ్యామిలీ అవ్వచ్చు, ఇలాంటి ఫ్యామిలీలు ఎంతోమంది వారి పిల్లలు మరియు బా చదువుకుంటారని వాళ్ళు కాలేజీలకు పంపించి చేస్తుంటే వాళ్ళు ఏంటంటే ఈ బెట్టింగ్ మోజులో పడిపోయి వాళ్ళు ఫీజులు కట్టమనే డబ్బులు కూడా ఈ బెట్టింగ్కి ఓడేసి, లేదంటే ఇంకా ఇంకేదో పర్పస్ చెప్పేసి ఇంటి దగ్గర డబ్బులు అప్పు చేసి, ఫ్రెండ్స్ దగ్గర అప్పు చేసి ఫైనల్గా వచ్చేటప్పటికి ఆత్మహత్య చేసుకునే పరిస్థితి వరకు వచ్చింది. దీనిపైన ప్రభుత్వాలు మరియు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మరియు ఈ యాప్స్ ఇచ్చేటువంటి గూగుల్ ఈ వాళ్ళు కూడా అరికట్టేసి పిల్లల యొక్క బంగారు భవిష్యత్తును తీర్చిదిద్దారని ఈ సంకల్ప దీక్ష ద్వారా మీకు తెలియజేస్తున్నాం.
ఈ బెట్టింగ్ యాప్ వల్ల ప్రతి గ్రామాల్లోనూ పూర్తిగా సమాజం కల్మషమైపోయి ప్రతి యువత చదివేటప్పుడు గోలు పెట్టుకొని జాబ్ చేయాలని ఒక వ్యయంతో ముందుకెళ్ళేవారు ఇంతకుముందు. ఇప్పుడు ఈ బెట్టింగ్ యాప్కి అలవాటు పడిపోయి ఎవరు వ్యయం పెట్టుకోకుండా ఈజీ మనకి అలవాటు పడిపోయి ఈజీగా త్వరగా మనీ సంపాదించాలని లక్ష్యం పెట్టుకొని ఈ ఐపీఎల్ సీజన్లో ఈ బెట్టింగ్ యాప్, రమ్రమ్య ఇవన్నీ కాస్తూ ఆర్థికంగా నష్టపోయి వాళ్ళ కుటుంబ కుటుంబాన్ని అతలాకుతలం చేస్తున్నారు. వాళ్ళ కుటుంబానికి బంగారు భవిష్యత్తు ఇవ్వాలనే ఒక దృఢ సంకల్పంతో మీసాల భానోజీరావు అనే వ్యక్తి ఆయన హృదయం స్పందించి ఈరోజు సంకల్ప దీక్ష చేయాలని నిర్ణయం తీసుకొని ఆయన ఈ దీక్షని ఇవాళ ఈ శిలకపల్లె గ్రామ శిలకపల్లెంలో ఈ బ్రిడ్జి కింద పెట్టడం జరిగింది. దీనికి ప్రతి యువత గమనించి వాళ్ళ యొక్క ఈ బెట్టింగ్ యాప్లు ఆపుకొని వాళ్ళ భవిష్యత్తుని తీర్చిదిద్దుకుంటారని ఆయన మనసారా కోరుకుంటూ దీని ద్వారా సమాజానికి ఆయన తెలియజేసే మెసేజ్ ఇది.
సో చూస్తున్నారు కదా, ఇక్కడ చిన్న పెద్ద తేడా లేకుండా పేదవారి నుంచి మధ్యతరగతి వరకు ప్రతి ఒక్కరు కూడా ఈ బెట్టింగ్కి అలవాటు పడుతున్నారు. ముఖ్యంగా చదువుకున్న యువత ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా తమ యొక్క గమ్యాన్ని మర్చిపోయి ఈ ఆన్లైన్లో గేమ్స్కి అడిక్ట్ అయిపోయి బెట్టింగ్ తమ స్తోమతకు మించి కడుతున్నారని చెప్తున్నారు. అయితే ఈ నేపథ్యంలో పోలీసులు ఎన్ని చర్యలు తీసుకున్నప్పటికీ ఎవరైతే సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్లు, అదేవిధంగా కొంతమంది స్టార్స్ ఉన్నారో వాళ్ళందరూ కూడా ఈ యాప్లను తెలుసో తెలియకో ప్రమోట్ చేయడం వల్ల చాలా మంది యువత దీనికి ఆకర్షితులు అవుతున్నారు. చాలా మంది కుటుంబాలు రోడ్డు పాలవుతున్నాయని చెప్పి ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అయితే దీనిలో భాగంగానే కొంతమంది యువతకైనా సరే అవగాహన కలగాలని చెప్పి ఇది కాలేజ్ వెళ్ళేటటువంటి రోడ్డు కాబట్టి ఇక్కడ ఉండేటటువంటి యువతకు చూడడం కోసమని ఈ సంకల్ప దీక్షను అయితే నిర్వహించామని చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. Over to studio.